సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకంటే దేవుడే తెలివైనవాడు కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ sai మాట నువ్వు తప్పక వినాల్సిందే. భగవంతుని నమ్ముకుంటే నీకు ఎలాంటి మంచి జరుగుతుందో ఇప్పుడే నీకు అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం మన ముందుంచారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడు sai sai అని నా నామాన్ని జపించు, నీకు నేను అండగా ఉంటాను, నీకు రక్షణ కవచంలా నేను ఉంటాను అని చెప్తాను కదా. కానీ నువ్వు ఎప్పుడు కూడా నా మాట జవదాటకుండా నా నామస్మరణే చేస్తూ ఉంటావు. కానీ ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటావు, ఏంటి బాబాను నమ్ముకుంటే ఏమీ కాలేదు, నమ్మకంగా ఉండు అని చెబుతూనే రోజులు దాటేస్తున్నాడు అని చెప్పి నా మీద కొంచెం నిరుత్సాహంగా కొంచెం ఓపిక కోల్పోయి అడుగుతూ ఉంటావు. బిడ్డ, గురువులకు గురువు ఇక్కడ ఉన్నారు, నీకు ఏం జరిగిందో అని దానిని మర్చిపో. త్వరలో నీకు కొత్త జీవితం తప్పకుండా అందిస్తాను. ఈ sai మీద విశ్వాసం సహనంతో ఉండు, తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అసంపూర్ణంగా ఉన్న నీ పనులన్నీ కూడా పూర్తి చేయటానికి ఈ sai సాయం చేస్తాను కదా, చింతించవద్దు తల్లి. కానీ నువ్వు ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోవాలి, అహంకారం అనే ఒక మహమ్మారిని వదిలించుకోవాలని నిర్ణయించుకోవాలి. ఇలా వదిలించుకోవాలి అహంకారాన్ని అని చాలా అరుదుగా కొంతమంది నిర్ణయం తీసుకుంటారు. ఆ అహంకారం అనే మహమ్మారిని నువ్వు ఎప్పుడైతే విడిపించుకుంటావో నీ శరీరం అంతా మంచి భక్తి నింపుతుంది, అలాగే మంచి నిండుతుంది. అప్పుడు భగవంతుడు ఎప్పుడూ నీ చుట్టే ఉంటాడని గుర్తుంచుకో. ఈ sai వద్దకు వచ్చేవారి కోరికలు తీర్చాలని నేను వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అనేవాడు సంతృప్తిగా ఉండడు. భగవంతుని పైన దృష్టి సారించకుండా పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. విధి మంచిదే, ఏది చెడు ఏది మంచి అని తెలుసుకోవాలి కదా. అలాంటి విచక్షణ జ్ఞానాన్ని పొందాలి అంటే నువ్వు జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఆధ్యాత్మికం వైపు అడుగులు వేయాలి. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ పనులన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయమ్మా. సదా గుర్తుంచుకో, నేను సర్వాంతర్యామినని. అందరి హృదయాల్లో ఉండేవాడిని, నా యందు ఉన్నవారిని ఏ కష్టాలు ఉండవు. అలాంటిది నన్నే తలుచుకుంటూ ఉన్న నీకు తప్పకుండా మంచే చేస్తాను బిడ్డ. ఇందాక చెప్పాను కదా, భక్తి భగవంతుని మీద పెట్టుకుంటే ఎప్పుడూ అది వమ్ము కాదు అని. భగవంతుని మీద భక్తి ఎప్పుడైతే నింపుకుంటావో అప్పుడు నీకు ఏది కూడా అసాధ్యం అనేది ఉండదు. భగవంతుడు నీకంటే తెలివైన వాడు బిడ్డ. అది ఎలాగో చెప్తా విను. నువ్వు అనుకుంటూ ఉంటావు, భగవంతుడు నా కోరిక తీర్చలేదు, నేను ఎప్పుడూ భగవంతుడిని ధ్యానిస్తూ ఉంటాను, దేవుడు అనేవాడే లేడు అని నువ్వు నిరుత్సాహపడుతూ ఉంటావు. కానీ దేవుడికి ఎప్పుడు ఏది ఇవ్వాలో బాగా తెలుసు. అదే నీ జీవితంలో కూడా జరుగుతుంది.
ఒక చిన్న కథ చెప్పనా నీకు? ఈ కథ విన్న తర్వాత అవును భగవంతుడు గొప్పవాడు, భగవంతుడు తెలివైనవాడు అని నువ్వే నిర్ణయించుకుంటావు. కాశీనాథుడనే వ్యక్తి పక్క ఊరికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళే దారిలో చాలా అడ్డంకులు వచ్చి ఎండకి చాలా అలసిపోయాడు కాశీనాథుడు. అలా వెళ్తూ ఉండగా ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. సరే, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని తర్వాత మన నడక సాగిద్దామని కాశీనాథుడు ఆ యొక్క చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆ చెట్టు కింద చాలా మర్రి, ఆ మర్రి చెట్టు కదా అది, చాలా మర్రికాయలు కింద పడి ఉన్నాయి. వాటిని చూశాడు. అలాగే పక్కనే కంపల్లో అల్లుకున్న ఒక గుమ్మడి తీగ ఆ మర్రి చెట్టు కింద వచ్చింది. ఆ ఆ యొక్క గుమ్మడి తీగకు ఒక పెద్ద గుమ్మడికాయ కూడా కనిపించింది కాశీనాథుడికి. కాశీనాథుడు అనుకున్నాడు, దేవుడు ఎంత అజ్ఞానుడు, ఇంత పెద్ద మర్రి చెట్టుకేమో ఇంత చిన్న చిన్న కాయలా, అదే ఒక సన్నటి బలహీనమైన తీగకు ఇంత పెద్ద గుమ్మడికాయ, తెలివి అస్సలు తెలివి లేదు భగవంతుడికి అని చెప్పి ఆ చెట్టు కింద అలా నిద్ర కునుకు పట్టేశాడు. కునుకు పట్టేసి నిద్రపోయాడు. తర్వాత కొంచెం అలసట తీరిన తర్వాత మెలకువ వచ్చింది కాశీనాథుడికి. కళ్ళు తెరిచి చూస్తే తన పైన పక్కన అంతా చాలా మర్రికాయలు పడి ఉన్నాయి. అప్పుడు అనుకున్నాడు, ఏమని, దేవుడు కాదు అజ్ఞానుడు, నేను అజ్ఞానుణ్ణి, దేవుడు తెలివైన వాడే. ఇప్పుడు నేను ఇంత పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండేటప్పుడు ఈ గుమ్మడికాయలు అంత కాయలు కానీ ఈ చెట్టుకు కాసుంటే పైన పడిపోయి ఉంటాయి కదా, అప్పుడు నా తలపగిలి నేను చచ్చి ఊరుకునేవాడిని. కాబట్టి దేవుడే తెలివైనవాడు. ఎంతోమంది జనాలకు ఆశ్రయం ఇచ్చే ఈ చెట్టుకి చిన్న మర్రికాయలు ఇవ్వటం ఇందులోని పరమార్థం అని అప్పుడు కాశీనాథుడు తెలుసుకున్నాడు. అదేవిధంగా నువ్వు కూడా ఏదో ఒక విధ ఏదో ఒక రోజు తెలుసుకుంటావు బిడ్డ, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నీ యొక్క ఆశలు అన్నీ ఎందుకు ఆలస్యం అవుతున్నాయని నీకే అర్థమవుతుంది. ఏదైనా సరే చెప్తే నువ్వు నీకు అర్థం కాదు, అది ప్రత్యక్షంగా నీకు కంటికి కనిపించినట్టు అనుభవంతో చూపిస్తే బాగా అర్థమవుతుంది కదా. తప్పకుండా నువ్వు తెలుసుకుంటావు. భక్తి విశ్వాసం అనేది ఎప్పుడు నమ్ము అని నేను చెబుతూ ఉంటాను. ఆ భక్తి విశ్వాసం నమ్ముకుంటే ఎంత గొప్ప స్థాయికి నువ్వు వెళ్తావో, ఎంత ఆనందం నీ జీవితంలో నిండి ఉంటుందో నీకే తెలుస్తుంది. ఈ సాయిని నమ్ముకున్న వారికి తప్పకుండా నా యొక్క ద్వారకామాయి ప్రవేశం ఉంటుంది. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు తల్లి. నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎప్పుడూ నీడలా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారికి శరీరం అంతా కూడా భక్తితో నిండి అనారోగ్య సమస్యలు ఏదీ రాకుండా చేస్తాను. నిన్ను నడిపించేది ఆ సూత్రధారిని నేనే కదా. ఈ ఒక్క విషయం నువ్వు కొద్దిగా మనసులో పెట్టుకో.
ఇక చివరిగా ఒక్క విషయం తెలుసుకోమ్మా, ఈ sai నమ్ముకున్న వారికి ఎప్పుడు అన్యాయం మాత్రం జరగదు అని తెలుసుకో. ఈ sai నీతోనే ఉన్నాను కదా, ఈ బాబా ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.